ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై రోజా సంచలన వ్యాఖ్యలు, షాక్లో వైసీపీ నేతలు. అసలు ఏం జరిగింది అనే విషయాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ మంత్రి రోజా పొగడబోయి విమర్శించారు. మహిళా దినోత్సవం సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆమె సీఎం చంద్రబాబుపై ఫైర్ అయ్యారు. మహిళలను ముఖ్యమంత్రి చంద్రబాబు మోసం చేశారని మండిపడ్డారు. మహిళా దినోత్సవం సందర్భంగా గత ప్రభుత్వం మహిళలకు ఏం చేసిందో గుర్తు చేశారు. అయితే చంద్రబాబు పథకాలను విమర్శించబోయి జగన్పై విమర్శలు చేశారు రోజా. మహిళ అంటే చంద్రబాబు గౌరవం, అభిమానం లేదన్నారు. మహిళకు మంచి చేయాలన్న చిత్తశుద్ధి చంద్రబాబు, పవన్, అనితకు లేదని విమర్శించారు. జగన్ ప్రభుత్వంలో చెప్పుకోవడానికి గుర్తురానన్ని పథకాలు మహిళలకు అమలు చేశామని చెప్పారు. చేయూత, అమ్మఒడి, ఆసరా, ఇల్లు, అలాగే రైతు భరోసా, సున్నా వడ్డీ ఇలాగని చెప్పుకుంటా పోతే ఎన్నో పథకాలు అమలు చేశామని తెలిపారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రన్న పగ, చంద్రన్న దగ, చంద్రన్న నిత్యావసరాల ధరల బగబగ అంటూ, అలాగే జగనన్న మోసం అంటూ వ్యాఖ్యానించారు. వెంటనే సారీ అంటూ చంద్రన్న మోసం, చంద్రన్న తల్లికి పంగనామం, చంద్రన్న నిరుద్యోగులకు వెన్నుపోటు అంటూ విమర్శలు చేశారు. అయితే రోజా చేసిన జగనన్న మోసంపై టీడీపీ నేతలు ఇప్పుడు సెటైర్లు వేస్తున్నారు. జగనన్న చే జగన్ చేస్తున్న మోసాన్ని రోజా నోట ప్రజలందరూ విన్నారని కౌంటర్ ఇచ్చారు. గత ప్రభుత్వంలో ఎంత మోసం జరిగిందో ప్రజలకు తెలుసునని, అందుకే ఎవరికి ఎన్ని సీట్లు ఇవ్వాలో అన్నే ఇచ్చారంటూ టీడీపీ నేతలు, కార్యకర్తలు ఎద్దేవా చేశారు.